మీరు అలా ఉండాలి, అలాగా ఒక్క నిమిషం, కొంచెం మీరు ఉండాలి, ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండాలి మీరు. ఇంకొక
అంటే సార్ సార్ మనకు సార్ ఇప్పుడు చూడండి సార్, ఇది గ్రెయిన్ ఉండాలి సార్ దీని లోపల. ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రెయిన్ లేదు, షా షాఫీ గ్రెయిన్ అయి ఉంటుంది సార్.
ఇంకా
ఇది ఒక రకంగా ప్రాబ్లం సార్. అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల. సెకండ్ థింగ్ సార్, కొన్ని ఏమవుతుంది అంటే డిస్కలరేషన్ ఉంటుంది సార్. అంటే సార్ చూడండి సార్, ఇది వాట్ ఉంది, హోల్ ఉంది, కానీ ఇక్కడ కలర్స్ చూడండి sir, colour has started to change. Before it turn gold ఇలా అయిపోతుంది సార్. యాక్చువల్లీ పాలు వచ్చేసింది సార్. అంటే గ్రేను పాలు హార్డన్ అయితే గింజ అవుతుంది సార్.
అంతే కదా.
అది
కొంచెం పక్కన, కొంచెం పక్కన, కొంచెం పక్కన, మీద పడదు, కొంచెం పక్కన.
ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయి ఉంటే మొత్తం క్రాప్ వాళ్ళకి చేతికి వచ్చేసేది సార్ యాక్చువల్లీ.
This is mostly because of విండే sir.
గాలే.
గాలి వల్ల ఇలా పడిపోతుంది సార్ ఫస్ట్. కింద అప్పుడు వాటర్ ఉంటే ఇంకా మునిగిపోయి డిస్కలరేషన్ స్టార్ట్ అయిపోతుంది సార్.
ఈ వాటర్ కూడా బయటికి వెళ్ళే సౌకర్యం తక్కువ సార్. ఇలా కింద ఉండటం వల్ల కింద ఇక్కడ ఐదు ఎకరాలు సార్ మాది.
మీది ఎన్ని ఎకరాలు పోయింది? ఐదు ఎకరాలు. ఇది ఇక్కడి నుంచి అక్కడ దాకా
ఈ కింద ఈ తొట్టి చివరి వరకు డౌన్ అయ్యి సార్ మొత్తం ప్లాట్ సార్. ఇది మొత్తం థర్టీ ఎకరాస్ ఉంది. ఈ తొట్టు వరకు థర్టీ ఎకరాస్ ఉంది.
మొత్తం కౌ మీరు కౌలా?
అంతా కౌలే అండి, కౌలే సార్, సొంతాలం కాదు సార్. ఇక్కడ కౌ కౌలు వచ్చి పర్ ఎకరానికి వచ్చి పద్దెనిమిది బస్తాలు ఉంటాయి సార్ కౌలుదారులు.
ఇంకొక విషయం ఏంటంటే సార్, వాళ్ళు చెప్పేది ఇది మామూలుగా కోత అయితే మిషన్తో కోయొచ్చు, కానీ ఇది మిషన్తో ఇప్పుడు కోయలేరు. వీళ్ళు బై చేత్తోటే కోయాలి. చేత్తో కోస్తే ఎకరానికి ముప్పై వేలు అయింది. అదే
ఎక్స్పెండిచర్ ఎక్కువైపోతుంది సార్.
ఇక్కడి నుంచి ఖర్చు సార్ పర్ ఎకరానికి ముప్పై వేలు అయిపోతుంది సార్ చేతికి వచ్చేసరికి.
ఎక్స్పెండిచర్ ఎక్కువ.
ఈ పడిపోయింది ఇలా వదిలేం కదా సార్, దీన్ని మళ్ళీ ఏదో విధంగా దరి తీర్చి
అదే వాళ్ళు అది మెయిన్ ఇష్యూ చెబుతున్నారు.
కొంచెం నేను ముందు.
దీన్ని మళ్ళీ ఏదో విధంగా కోసి అయిన వరకైనా సరే కోసి గుట్టెట్టాలి సార్. మళ్ళీ నెక్స్ట్ మినుము పట్ట వేయాలన్నా దీన్ని క్లియర్ చేయాల్సిందే. ఇలా వదిలేస్తేనేమో ఈ అయ్యే ఐదు బత్తాలు ఏదన్నా అయినా పై కంకులు ఎట్టాడి కంకులు నుంచి ఉన్నా ఇక అవి కూడా మన చేతిలో. అట్లాగా ఇక్కడ నుంచి ఖర్చే ముప్పై వేలు సార్ ఎకరానికి వచ్చి. ఇది కోసి కట్టేది కట్టి వదులు తిప్పి మళ్ళీ కుప్ప నూర్చి అవి మళ్ళీ చేతికి వచ్చేసరికి ముప్పై వేలు ఖర్చు అయిపోతుంది సార్ కుప్ప వేస్తే. అదే నుంచుని ఉంటే మిషన్ కోత కోస్తే సార్ ఒక ఎకరానికి వచ్చేసి మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఎకరానికి ఖర్చు మిషన్ ఖర్చుతో ఒడ్డు ఒడ్డుకు వచ్చేస్తుంది సార్. వెంటనే వాయి పచ్చి ఒడ్డు మిల్లుకే మా సొసైటీ ద్వారా బ్యాంకుల ద్వారా వేసుకుంటూ
So what is the options we are exploring?
Sir అంటే ఇప్పుడు పంచ డ్యామేజెస్ ఎన్యూమరేషన్ జరుగుతుంది సార్. ఎన్యూమరేషన్ జరిగిన తర్వాత నారు పోయింది సార్ థర్టీ త్రీ పర్సెంట్, బట్ ఇదంతా హండ్రెడ్ పర్సెంట్ పోయింది సార్. యాక్చువల్లీ దాని ప్రకారంగా they will get compensation.
We get we get enumeration for uh, each and every acre.
Yes sir, every field will be enumerated sir. Already app ఇచ్చారు సార్. యాక్చువల్లీ ఇంకా టూ త్రీ డేస్లో ఎన్యూమరేషన్ కంప్లీట్ చేస్తాం సార్. I think అది అయిన తర్వాత I think four five days they should be getting compensation. అంటే ఇది మొత్తం వస్తుంది, ఎంత ఇస్తారో మొత్తం వస్తుంది వీళ్ళకి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ పోయింది. అలా నిలబడున్న కంకి కూడా పాలిపోతుంది.
తప్పే ఉంది సార్, లోపల తప్పే ఉంటుంది తప్ప పాలు పాలు పోసుకునే సిచ్యువేషన్ లేదు సార్. మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ఫుల్గా రెయిన్ వచ్చింది సార్.
అంతే, పాలు వచ్చేస్తుంది.
ఆ వర్షంకి తప్ప అయిపోయింది కంకి అంతా. ఈయన పాలు పోసిన టైంలో వర్షం సార్, దాని వెంటనే మళ్ళీ తుఫాను. ఈ తుఫాను బాగా బీభత్సమైన గాలికి ఈ మొత్తం ప్లాట్ సార్ పూర్తి టోటల్ డ్యామేజ్ సార్. ఈ పొలం అంతా. దీంట్లో పనికి వచ్చేది కూడా ఏం లేదు సార్.
పర్లే పర్లే, మీరు పర్లే పర్లే పర్లే.
మెయిన్ ఈ ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్ సార్ ఇది.